ఈరోజు ప్రవేట్ స్కూల్లా యాజమాన్య తీరు ఎలా ఉందంటే ఒక వ్యాపారం లాగా అయిపోయింది. పేద పిల్లలు చదువుకొని స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే ఫీజులు కట్టలేని పరిస్థితి అయిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు అందిస్తే ఆ ఫీజుతో పిల్లలు చదువుకోండి, చాలా చక్కగా చదువుకునే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వాళ్ళకి బుక్స్ రూపంలో కానీ, బ్యాగ్స్ కానీ, షూ కానీ, మంచి బట్టలు ఇచ్చి, మంచి ఆహారం పెట్టి వాళ్ళని బాగా చదివిస్తే వాళ్ళు చాలా చక్కగా చదువుకునే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆశయం నెరవేరింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చినాక పేద పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటే ఆ ఫీజులు కట్టలేని పరిస్థితి. చాలా దారుణం ఇది. పిల్లలతో వ్యాపారం చేస్తా ఉన్నారు. పిల్లల్ని వ్యాపారం చేసి వాళ్ళ జీవితం నాశనం చేస్తా ఉన్నారు. ఏంటి నీ దారుణం? కట్టే ఫీజులు ఎంతవరకు ఫీజులు పెట్టాలో అంతవరకు ఫీజులు పెట్టుకుంటే చిన్నపిల్లలు చదువుకుంటారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు. కట్టలేని ఫీజులు, లక్షల్లో ఫీజులు అనేది చాలా దారుణం ఇది. ప్రభుత్వం దీన్ని గమనించాలి. పేద పిల్లలు చదివిస్తే వాళ్ళని కష్టపడి చదువుకుంటారు, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు, మన రాష్ట్రానికి మంచి పేరు చేస్తారు వాళ్ళు. వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం దాని దృష్టి పెట్టి.